భీమవరంలో జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఎక్కువ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి భీమవరం అంటే గ్రంధి శ్రీనివాస్ని హైలైట్ చేయడం, ఈయనే real hero, real hero real hero ఆయన అంటూ ఆయన ఒకసారి ఒక రకంగా హీరోని చేసే ప్రయత్నం, ఆయనకి మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి ఇవ్వలేదు అని చెప్పి ఇప్పటివరకు అనుకున్న నేపథ్యంలో దానికి కూడా కొన్ని కారణాలు అయితే చెప్పే ప్రయత్నం చేశారు. ఆయన భీమవరాన్ని క్యాపిటల్ చేయమన్నారు, భీమవరం విషయంలోనే అభివృద్ధి చేయమన్నారు తప్ప ఈ రోజు ఆయన మంత్రి పదవి అడవలేదు, మంత్రి పదవి వద్దన్నారు అంటూ దానికి కూడా క్లారిటీ ఇచ్చేశారు. మళ్ళీ ఆయనే అభ్యర్థి అంటూ పరిచయం చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు కానీ ఆయన వేసిన సెటైర్లు కానీ వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. మొన్నటి వరకు దత్తపుత్రుడు అనేవారండి పవన్ కళ్యాణ్ గారిని, ఇప్పుడు త్యాగాల త్యాగరాజు అంటూ ఒక కొత్త పేరు పెట్టడం అంటే పవన్ కళ్యాణ్ మళ్ళీ అక్కడి నుంచి పోటీ చేస్తారన్న కంప్లీట్గా నిన్న పవన్నే టార్గెట్ చేయడం, లేదంటే వీళ్ళిద్దరి బంధం గురించి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
పొత్తుల గురించినే విమర్శిస్తారు సాధారణంగా. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి ఉండటం వలన కొంత నష్టం ఉంటుంది ఆటోమేటిక్గా jaganకి.
అదే
వీళ్ళకి తోడు వీళ్ళిద్దరూ కలిసి ఉండి భారతీయ జనతా పార్టీని లాక్కొస్తున్నారు కాబట్టి అదొక జట్టు అయితే కనుక కొంత సైకలాజికల్గా ఒక ఎఫెక్ట్ ఉంటుంది కదా పబ్లిక్లో.
అవును.
సైకలాజికల్గా అరే మళ్ళీ రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుందా అన్న చర్చ రావడం, లేదంటే కనుక సహజంగా ఇప్పుడు బీజేపీ కూడా జట్టు కట్టింది అనుకోండి తోడు, ఒక ఇన్వెస్టర్స్ ఉంటారు కదా. అంటే సాధారణంగా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇవాళ బీజేపీ అధికారంలో ఉంది, దేశవ్యాప్తంగా వాళ్ళకి ఫండింగ్ బాగా వస్తుంది, విరాళాలు ఇచ్చేవాడు ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తాడు.
అవును.
అట్లాగే రాష్ట్రంలో పవర్లో ఇవాళ వైసీపీ ఉంది కాబట్టి వాళ్ళ విరాళాలు బాగా వస్తున్నాయి.
అవును.
ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా రాలేదు కదా, అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో తెలుగుదేశంకి భారీగా విరాళాలు వచ్చినాయి.
అంటే మామూలు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకి ఫండ్ రాదా?
ఇప్పుడు ప్రతిపక్షంలో రావట్లేదు కదా, చాలా తక్కువ ఉంటుంది.
పార్టీ ఫండ్ వస్తుంది, తక్కువ వస్తుంది.
వాళ్ళకి వంద రూపాయలు ఇస్తే వాళ్ళకి ఐదు రూపాయలు ఇస్తారు. ఇప్పుడు అదే రేపు జట్టు కడితే కనుక గెలుస్తుంది అన్నటువంటి ఒక ప్రచారం ఉంటుంది చూసారా సైకలాజికల్. ఇప్పుడు మొన్న ఉంది తెలంగాణలో ఒక మానసికంగా ప్రచారం పల్లెటూళ్ళలో బాగా పనిచేసింది. అయిపోయిందంటారు కాంగ్రెస్లో వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు, ఖమ్మం జిల్లాలో అతను వచ్చేసాడు, పొంగులేటి వచ్చేసాడు, తుమ్మలు వచ్చేసాడు, అతను పేరేంటి ఇంకొక ఆయన ఉన్నాడు కదా, మన జూపల్లి వచ్చేసాడు, ఇట్లా వీళ్ళందరూ వచ్చారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వచ్చాడు కాబట్టి ఇంకేముంది అయిపోయింది, గెలుస్తుంది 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 అన్న ఒక సైకలాజికల్ ఫీలింగ్.
అవును అవును. చేరికలు భారీ. అవును. కోమటిరెడ్డి జూపల్లి వచ్చి, అవును, కోమటిరెడ్డి వెనక్కి వచ్చాడు మళ్ళీ. ఒక వేవ్ క్రియేట్ అయిపోయింది, అదే జరిగింది.
ఆ మాటలే పల్లె ప్రాంతాల్లో వచ్చేటువంటిది అదే ఎక్కువ ఉంటుందని. అట్లాంటి ఒక ఇది క్రియేట్ అయ్యేటువంటి పరిస్థితి రాకుండా రివర్స్ అటాక్ అన్నటువంటిది jagan చేస్తున్నటువంటిది అటాక్. ఇదిగో ఇట్లాంటి వాళ్ళది ఇది పవిత్ర పొత్త అపవిత్ర పొత్త మీరే చూడండి, ఇట్లాంటి స్వార్థ పరులా మీకు న్యాయం చేసేది, నేను న్యాయం చేశాను, నేనైతే మీ ఇంటికి న్యాయం జరిగితేనే చేయమని చెప్తున్నాను, వీళ్ళు ఎప్పుడన్నా మీకు ప్రయోజనం చేకూర్చారా అని అడిగేటటువంటి కాన్సెప్ట్.
భీమవరంలో జరిగింది కాబట్టి భీమవరం నియోజకవర్గం వరకు చూసుకుంటే లాస్ట్ టైం అంటే ముగ్గురు విడివిడిగా పోటీ చేసేవారు. అక్కడ టీడీపీ అభ్యర్థి ఉన్నాడు, ఆయన రామాంజనేయులు ఎవరు, పవన్ కళ్యాణ్ ఒక పక్క, గ్రంధి శ్రీనివాస్.
పైగా ముగ్గురు ఒకే సామాజిక వర్గం. అలాంటి టైంలోనే బొటాబోటీ గెలుపు అని అనాలి. ఏంటంటే ఎనిమిది వేల ఓట్ల తేడాతోనే కదా ఈయన ఓడిపోయింది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు కలిసిపోయారు. ఇప్పుడు టీడీపీ అక్కడ ఉండదు ఖచ్చితంగా. ఆ ఓట్ బ్యాంక్ కూడా జనసేనకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే. అటువంటి టైంలో గ్రంధి శ్రీనివాస్ని మళ్ళీ అక్కడ నిలబెట్టడం అంటే ఒక డేరింగ్ స్టెప్ అయినా. అక్కడ ఎందుకు సామాజిక అస్త్రం ప్రయోగించలేదు కాపు సామాజిక వర్గం ఓట్ల కోసం?
కాపు మీద కాపునే పెడితే ప్రయోజనం ఏముంది? కాపుకు కాంపిటీషన్గానే కదా గ్రంథిని పెట్టింది అప్పుడు.
అవును.
కాబట్టి ఆ లెక్కే అదే ఫార్ములా ఫాలో అవుతున్నారు అక్కడ.
అవును.
ప్రాక్టికల్గా తెలుగుదేశం పార్టీ ఫార్ములా ఏ కులపు వాడి మీద ఆ కులపు వాడిని పెట్టడం.
అవును.
ఇక్కడ jagan ఫార్ములా వచ్చేటప్పటికి ఆ కులానికి సంబంధం లేనటువంటి రెండో కులాన్ని తీసుకురావడం. ఇప్పుడు ఈవెన్ మీకు విజయవాడ, గుంటూరు కూడా ఎప్పుడు కమ్మ సామాజిక వర్గం, అటైనా ఇటైనా ఇద్దరు కమ్మే పెడతారు.
ఇక్కడ సేమ్ కదా ఇప్పుడు గ్రంధి శ్రీనివాస కాపు సామాజిక వర్గమే, వీళ్ళ వీళ్ళ సామాజిక కాపు సామాజిక వర్గమే కదా పెట్టాలి.
నేను అనేది రూల్ ప్రకారం అయితే అట్లా పెట్టుకుంటూ వచ్చాడు.
అదే ఇక్కడ ఇక్కడ
కానీ ఒక్క దీని దగ్గరనే సేమ్ అంటున్నారు.
అదే
అయితే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడా లేదా అన్నది కూడా గ్యారంటీ లేదు కదా అక్కడ.
అదే
పవన్కి ఒక రకంగా ముందు సందేశం ఇచ్చాడు, నేను నీ మీద పెడుతుంది గ్రంథిని అని.
మళ్ళీ సేమ్ అభ్యర్థి.
ఇప్పుడు పవన్ తేల్చుకోవాలి, స్థానిక కాపా బయట కాపా అన్నటువంటి నియోజకవర్గ ఓటర్ ప్లస్ ఒక మిగతా చోట్ల అన్ని చోట్ల వేరే వాళ్ళని పెట్టేటువంటి jagan అక్కడ పెట్టడం అంటే అతని మీద నమ్మకం గ్రంథి. రెండో పక్కన వచ్చేటప్పటికి భీమవరం ఓటర్లు అట్లాగే ట్విస్ట్ కారు అనేటువంటి ఒక ధైర్యం. ఇంకొకటి ఓ రాయేశారు, నష్టమే ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనుక అక్కడ పోటీ చేయలేదనుకోండి, పొరపాటున వేరే నియోజకవర్గానికి వెళ్ళారనుకోండి, అప్పుడు గ్రంథికి ఏ ఏ రేంజ్లో ఫీలింగ్ వస్తుంది?
ఏదో కాకినాడ అంటున్నారు.
గ్రంథిని తట్టుకోలేక పారిపోయాడు పవన్ కళ్యాణ్ అని రాదా రేపొద్దున?
అవును. ఇంకో ఇంకోసారి రియల్ హీరో అనిపించుకుంటాడు ఆయన.
సైకలాజికల్ వార్ అది. అందుకనే కావాలన్న real real hero real hero అని వాడింది అందుకే.
అవును అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనుక అక్కడ పోటీ చేయలేదనుకోండి, గ్రంథి దెబ్బకు భయపడి పారిపోయాడు అనేటువంటి ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది.
అంటే పవన్ చేయకపోయినా టీడీపీ క్యాండిడేట్ అయినా ఉంటాడు అప్పుడు అక్కడ.
అది లెక్కలోకి రాదు కదా. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటారు పోటీ అన్నాక ఇంకెవడో లేకుండా ఎందుకుంటారు, ఈవెన్ పాల తరపున కూడా ఉంటారు, అది కాదు కదా లెక్క.
అవును. అదే. అదేలే.
పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎక్కడైతే ఇప్పుడు ఇతను ఉన్నాడు లోకేష్, ఓడిపోయిన చోట గెలవాలనే కదా అంత తపన పడుతుంది.
అదే కదా. అవును.
ఎన్ని కుల సమీకరణాలు ఇవి ఉన్నా ఎలాగైనా సరే గెలిచి తీరాలన్నటువంటి లెక్క వేసుకుంటున్నాడు.
అవును అవును.
అట్లాగా కాకుండా ఇప్పుడు కుప్పం చంద్రబాబు నాయుడు ఎంత ప్రెషర్ ఉన్నా సరే అక్కడి నుంచినే చేద్దాం అనుకుంటున్నాడు కానీ వేరేది లేదు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళిద్దరూ వేరే నియోజకవర్గాన్ని కూడా ఎంచుకున్నారు అనుకోండి, జనంలోకి ఏం సంకేతం వెళ్ళిపోతుంది
అవును. ఇక్కడ గెలవలేక అటు వెళ్ళారు అంటారు ఫస్ట్.
మీకు? రే రాహుల్ గాంధీది ఒక సాక్ష్యం, మొన్న కేసీఆర్ది ఒక సాక్ష్యం, రేవంత్ రెడ్డిది ఒక సాక్ష్యం. రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి అయినోడు ఇంకో నియోజకవర్గంలో మూడో
అవును అవును. ఈట ఈటల రాజేందర్ కూడా కలపాలేము ఇందులో.
అందులో. అవును.
అది రెండో చోట పోటీ చేసినప్పుడు సహజంగా అంటే కొన్నిసార్లు కొన్ని ఫినామినాల్లో పనికొస్తుంది కానీ కొన్ని ఫినామినాల్లో మైనస్ అవుతుంది అనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రూట్లో సాగేటప్పుడు ఈయన ఇప్పుడు రెండు చోట్ల పోటీ చేసి మళ్ళీ ఈ దఫా కూడా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేశాడు అనుకోండి, ఓ సంకేతం, తన మీద తనకే నమ్మకం లేదు, తనకు ఓట్లేస్తారని నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు భీమవరంతో పోటీగా ఏ తిరుపతితో చేశాడు అనుకోండి, అప్పుడు ఆ మొక్కే తీసుకెళ్తారు, అది గ్రంథి దెబ్బకు భయపడి అక్కడికి వెళ్తున్నారు అన్నట్టు.
అది. అవును. హ్మ్. హ్మ్. అవును.
అక్కడ వాళ్ళు ఏం చెప్తారు, కరుణాకర్ రెడ్డి దెబ్బకు భయపడి భీమవరంలో కూడా ట్రై చేసుకుంటున్నాడు అని చెప్తారు.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మైండ్ గేమ్.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు తెలుగుదేశంతో కలుస్తున్నాడు?
హ్మ్.
మైండ్ గేమ్.
హ్మ్.
తను ఒక్కడిగా అయితే కనుక గెలవలేరని చెప్పి జనం ఫీల్ అవుతారు కాబట్టి తెలుగుదేశం అయినా బలమైన శక్తితో గెలిస్తే గెలుస్తారు అన్నటువంటి తనకు కూడా కొన్ని సీట్లు వస్తాయని జనంలోకి వెళ్తే అప్పుడు కాపు సామాజిక వర్గంలోనే వెయ్యాలి అనుకోని వాళ్ళు కూడా వేస్తారు అని తను ఒక మైండ్ గేమ్ నడుపుతున్నాడు.
హ్మ్. హ్మ్. కాపు నాయకుల్ని, జన సైనికుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు?
అట్లా
త్యాగాల త్యాగరాజు అంటూ మాట్లాడడం అంటే వాళ్ళలో కూడా కొంతమంది ఇప్పుడు మరి సోషల్ మీడియాలో బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మరి నిజంగా వాళ్ళు జన సైనికులు లేదంటే వైసీపీ క్రియేట్ చేసిన వాళ్ళు, అది కూడా చెప్తున్నారు వాళ్ళు. అంటే మా నాయకుడు పదవి వద్దంటున్నాడు, లేదంటే తాకట్టు పెట్టేశాడు పార్టీ, ఇప్పుడు ఆయన నన్ను అదే మాట, కాకపోతే త్యాగం అని చెప్పడం, త్యాగం చేయడం అవసరమా అని.
అంటే ఈ తెలుగుదేశం పార్టీ జనసేనల మధ్య చిచ్చు పెట్టడం jagan ఉద్దేశం. ఎందుకని ఆ సందర్భంలో ఇప్పుడు ఓటర్ డిస్ట్రిబ్యూషన్ అవుతుందా లేదా అనేది అసలు పాయింట్. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గతంలో కొన్ని చోట్ల పొత్తులు పెట్టుకుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే చూస్తే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తు అబ్జర్వ్ చేస్తే మనం భారతీయ జనతా పార్టీ ఓటర్ తెలుగుదేశానికి టర్న్ అయ్యాడు, కానీ తెలుగుదేశం ఓటర్ భారతీయ జనతా పార్టీకి టర్న్ అయింది అతి తక్కువ, అతి తక్కువ.
అవును. ఇది ప పద్నాలుగులోనా?
పద్నాలుగులోనైనా తొమ్మిది రెండు వేల నాలుగు అయినా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అయినా బీజేపీ ఓటర్ తెలుగుదేశానికి కూడా ఓటేశాడు, కానీ తెలుగుదేశం ఓటర్ బీజేపీకి టర్న్ కాదు.
అవును అవును అవును.
సేమ్ కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు ఓట్లు తెలుగుదేశానికి ఏది
మరి ఆ ఓటు బ్యాంక్ ఎటు వెళ్ళిపోయింది? ఆ బీజేపీ ఓటు బ్యాంక్ ఎటు వెళ్ళినట్టు? టీడీపీ ఇంకా అంతే.
ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది, అంతే కదా. ఇప్పుడు మొన్న ఏం జరిగింది, తెలుగుదేశం మీద కోపంతో jagan కి ఇలా అంతే.
అదే అంటున్నాను.
అట్లాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం నమ్మేటువంటి నాయకుడు మనం అనుకున్నట్టుగా ప్రవర్తించకపోతే ఒక విరక్తితో కూడినటువంటిది మనకి శత్రువు అంటే మన నాయకుడిని కూడా లైట్ తీసుకునేటువంటి వాడిని కార్యకర్త శత్రువుగానే ఫీల్ అవుతాడు.
అంటే హరిరామ్ జోగయ్య గారు చెప్పింది కరెక్టేనేమో, జనసేన ఓటు బ్యాంక్ టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వడం కష్టం అన్ అంత అని మొన్న అన్నారు.
అంతే కదా. ఇప్పుడు ప్రాక్టికల్గా జనసేననే కాదు భారతీయ జనతా పార్టీ ఓటర్ అయినా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెనకాల కులమంతా ఉండదు, యాభై యాభై శాతం ఉండొచ్చు, అది కూడా బలంగా వస్తుంది అనుకుంటా.
అంటే సరైన ఇది లేకపోతే షేరు.
అదే పవన్ కళ్యాణ్కి ఒక సంపూర్ణమైనటువంటి అవకాశం వస్తుంది, రేపు ఒక ఏడాది ముఖ్యమంత్రి ఒక యాభై సీట్లు ఇచ్చారనుకోండి, అప్పుడు డెబ్బై ఎనభై శాతం రావచ్చు, ఎందుకంటే మనకు కూడా రాజ్యాధికారంలో వాటా వస్తుంది అన్నటువంటి ఉద్దేశం.
అవును అవును.
అలా కాకుండా పాతికి ఇచ్చారనుకోండి, vote maximum fifty percent divide అవుతే అది కూడా జనసేన పోటీ చేసే చోట్ల పోలరైజ్ అవ్వచ్చు, కానీ మిగతా చోట్ల అంత పోలరైజ్ అవ్వదు.
ఉమ్. అవును. ఉమ్. అంతే.
ఈవెన్ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తు అని కూడా అంటున్నారు సేమ్.
ఉమ్.
ఎందుకంటే సైకలాజికల్గా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి క్యాడరు బాగా విరక్తి పడిపోయారు.
టీడీపీ ఓట్ బ్యాంక్ ఇటు ట్రాన్స్ఫర్ అవుతుందా అంటే జనసేన పోటీ చేస్తున్న చేసే నియోజకవర్గాల్లో?
అదే ఇప్పుడు అతిపెద్ద పరీక్ష అంటున్నా. ఇంతవరకు అట్లా జరగల. గతంలో తెలుగుదేశంతో పోటీ చేసిన కమ్యూనిస్టులకి జరగలేదు, భారతీయ జనతా పార్టీకి జరగల. వాళ్ళకేదో రెండు మూడు సీట్లలో, అది కూడా బీజేపీ నాయకుడు బలంగా ఉంటే అక్కడ వేడినీళ్ళకి చన్నీళ్ళ టైపులో నాలుగు ఓట్లు పడ్డాయి వీళ్ళవి. అలాగని బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే గెలవరు అక్కడ, నో డౌట్.
అవును అవును అవును.
కానీ ఈ పొత్తు సందర్భంలో మూడు నాలుగు చోట్ల కదా మొన్న ఎన్ని వచ్చినాయి, నాలుగు, అంతకుముందు తక్కువే కదా.
అవును.
అదే బీజేపీ ఇండివిజువల్గా చేసిన టైంలో ఏడు వచ్చినాయి. తెలుగుదేశం వీళ్ళు కలిసి చేసినప్పుడు పాతికకు గాను పన్నెండే వచ్చినాయి.
అవును.
అంటే దాన్ని బట్టి కలపట్లేదు, జాయిన్ అవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు అట్లాగా అవుతుందా లేదా అన్నటువంటిది ఒక పెద్ద పరీక్ష.
అదే కదా. అంటే jagan మీద వ్యతిరేకత ఏమన్నా ట్రాన్స్ఫర్ చేయొచ్చేమో ఓటు బ్యాంక్ని, టీడీపీ ఓటుని జనసేనకు, జనసేన ఓటు బ్యాంక్ని టీడీపీకు
అదే అనేది అంటే అది జన jagan మీద వ్యతిరేక ఓటు వీళ్ళిద్దరికి వస్తుంది.
వస్తుంది.
వీళ్ళు పోటీ చేస్తే వీళ్ళు, వాళ్ళు పోటీ చేస్తాడు. అది ఎంత ఉంటుంది? ఓ యాభై ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు పొత్తును వ్యతిరేకిస్తున్న టీడీపీలో ఉన్న టీడీపీ ఓటు బ్యాంక్ ఎటు వెళ్తుంది, అలాగే జనసేనలో ఉన్న జనసేన ఓటు బ్యాంక్ ఎటు వెళ్తుంది అనేది.
తెలుగుదేశం పార్టీ ఓటరు జనసేన పోటీ చేసేవాడు అంటే తెలుగుదేశం పోటీ చేసేవాడు తెలుగుదేశంకి వేస్తాడు, జనసేన పోటీ చేసే చోటన అవసరమైతే బీజేపీకి వేస్తాడేమో, లేదా ఇదే బీజేపీ అంటున్నా వైసీపీకి వేస్తాడేమో.
అవును, అది ఓకే, అది క్లియర్. వైసీపీకి.
వాస్తవంగా అయితే వేయకూడదు. ఎప్పుడు అవకాశం ఉంటుందంటే అక్కడ కాంగ్రెస్కి వేయొచ్చు వాళ్ళు, లేదా రెబల్స్ని అక్కడే పోటీకి పెట్టి. క్రిందటిసారి ఏం చేశారు, రెబల్స్ని పెట్టల. ఈవెన్ కార్పొరేషన్ కాకినాడ ఎలక్షన్స్లో అయితే వాళ్ళకి ఇచ్చినయే ఏడో ఎనిమిదో, దాంట్లో నాలుగైదు చోట్ల మొత్తం కలిపి ఇరవై రెండు మందిని పోటీ పెట్టారట.
అవును.
ఉన్న నాలుగైదు ఇట్లు ఇరవై రెండు మందిని పోటీ పెట్టారట. ఫస్ట్ టైం మేము వెబ్ సంబరింప చేస్తామని చిట్ట చివరికి వచ్చేటప్పటికి ఫ్రెండ్లీ కాంపిటీషన్ అని చెప్పేసి దెబ్బ కొట్టారు. అదే టైప్లో ఉంటుంది. అప్పుడు పార్టీ ఇటు ఉంటుంది, పార్టీనేమో వీళ్ళకి ఓటు మద్దతు ఇస్తుంది, వీళ్ళని మా తరపున మేము బలపరిచిన సో అండ్ సో జనసేన అభ్యర్థి అంటది. కింద నాయకులు ఏం చేస్తారు, కింద కార్యకర్తలు రెబల్గా అంటే తెలుగుదేశంనే మేము దిప్ప ధిక్కరించాము, మా బాబుకి కూడా మేము బుద్ధి చెప్పాలనుకుని పెడుతున్నాము అనే పేరుతో వచ్చేటువంటి వాళ్ళకి ఓట్లు టర్న్ అవుతుంది.
అంటే వాళ్ళు ఇండివిజువల్ రెబల్స్లా లేదంటే పార్టీ ఆదేశాలతో వచ్చే రెబల్సా?
సాధారణంగా పార్టీ ఆదేశాల మేరకు అనడానికి వీలుండదు. ఇండివిజువల్ రెబల్స్ అని చెప్పుకుంటూ పార్టీ సపోర్ట్తో నడుస్తారు వీళ్ళు,
గెలిచాక మద్దతు ఇచ్చేస్తారు.
అంతే. అంతకుముందు కూడా జరిగినాయి అయ్యే కదా.
జనసేనకి ఇప్పుడు ఈ పొత్తు ఒక భారీ దెబ్బ తగులుతుంది అనే సంకేతం ఏమన్నా ఉందని ఆయన మాట్లాడిన మాటలు కానీ, త్యాగరాజు అని చెప్పడం, త్యాగం చేయడం అవసరం.
అంటే అదే ఆయన సహజంగా క్రిటిసిజం, అందులో పెద్ద బీభత్సమైన అంశం ఏం లేదు. కాస్త వా వార్డింగ్ పదును పెరుగుతూ ఉంటుంది.
అంటే పవ పవన్ ఎలాగైనా పొత్తులోంచి బయటికి తీసుకురావాలని వైసీపీ అనుకుంటుందా
పొత్తులోకి వెళ్ళకూడదు అనుకున్నారు, వెళ్ళిపోయాడు కాబట్టి ఇద్దరిని కలిపి తిడతారు.
అని అనుకున్నారు.
అతను మొత్తం కాపులు ఎందుకు త్యాగం చేస్తాడు అనేటువంటి జనంలోకి సంకేతం తీసుకెళ్తారు. ఎంత ఎక్కువగా మాట్లాడితే అంతగా జనంలోకి వెళ్తుంది అనేటువంటి కాన్సెప్ట్. ఇప్పుడు తిట్టించడం కంటే ఈ టైపులో మాట్లాడడం బెటర్ కదా. ఇప్పుడు ప్రస్తుతం చేసేది అది.
అవును. చంద్రబాబుతో పది పదిహేనేళ్ళు బంధం ఉండాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుని కూడా అంటే ఆయన వ్యక్తిగతంగా కూడా విమర్శించాడు అనుకోవాలి. ఏ భార్యతో కనీసం ఒక సంవత్సరం ఉండవు, నువ్వు బాబుతో ఎందుకు పది పదిహేను ఏళ్ళు ఉండాలనుకుంటున్నావు అంటే వ్యక్తిగతంగా క్రిటిసైజ్ చేయడమా, నిజంగా అన్ని రోజులు ఈ పొత్తు ఉండదని చెప్పడమా?
భారతదేశ చరిత్రలో ఎవడైనా సరే పొత్తులు పెట్టుకున్నటువంటి దాంట్లో ఇది దిగజారుడో ఎదుగుదలో లేకపోతే దాన్ని ఏమంటారు అవినాభావందమో ఎవడికి తెలియదు.
ఎందుకంటే టీడీపీ బీజేపీతో అన్నాళ్ళు ఉండలేదు, కంటిన్యూగా కంటిన్యూగా ఉండలేదు.
అదే అనేది అంటే ప్రాబ్లం ఏంటంటే అతని మాట తీరు నిలకడలేనితనం. పవన్ కళ్యాణ్ ఒక్కొక్క మాట ఇప్పుడు ఒకసారి ఏమో నేను తెలుగుదేశాన్ని విభేదించానంటాడు, ఒకసారి కమ్యూనిస్టులు అంటాడు, ఒకసారి భారతీయ జనతా పార్టీ అంటాడు, ఒకసారి బీఎస్పీ అంటాడు.
అవును.
సిద్ధ సిద్ధాంతం ఏమో ఇప్పుడు ఏ ప్రభుత్వం సిద్ధాంతాలు బాగాలేదని చెప్పి మళ్ళీ అదే సిద్ధాంతం తెస్తానంటాడు. ఓ పక్కన jagan ఏం చేయలేదంటాడు, ఇంకో పక్కన చంద్రబాబు నాయుడు బాగా చేశారంటాడు. ఏముంది అందులో అర్థం? ఒకప్పుడు ఆయనే బాగా చేయలేదని చెప్పినటువంటి వాడే. రెండో పాయింట్ ఏముంటుంది, తన మాట తీరు నిలకడలేని తనం, రాజకీయ నిలకడతనం లేదు, ఇది లేదు.
అవును, మెయిన్ అదే ప్రాబ్లం.
చాలా ఎక్కువ హోప్ పెట్టుకుని ఉంటాడు. అంటే ఏదో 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 కావాలా
అంటే ఈ హోప్ ఎవరి మీద పెట్టుకున్నారా ఆయన? పవన్ చంద్ర జనసేన మీద పెట్టుకున్నారా లేదంటే చంద్రబాబు గారి మీద హోప్ పెట్టుకున్నారా?
ఆయన మీద ఆయన పెట్టుకుంటాడు, ఇంకెవరి మీద పెట్టుకోడు, ఆయన మీద ఆయన పెట్టుకుంటాడు పవన్ కళ్యాణ్. కాబట్టి దాన్ని క్రిటిసైజ్ చేస్తారు సహజంగా. ఇప్పుడు రాహుల్ గాంధీని గురించి పవన్ కళ్యాణ్ అన్న మాట ఏంటి? ఆయనకి పెళ్లి తప్ప అన్నీ అయినాయి అన్నాడు.
అదే
మరి అది క్రిటిసిజమే కదా, వ్యక్తిగత జీవితమే కదా.
క్రీడ్స్ అవును ఖచ్చితంగా.
ఈ ఇదేమైపోయిందంటే ఏ లంజులు లండీలు అని తిట్టనంత వరకు ఏదాన్ని వదిలేయాలి అంతే.
అదే అవును అంతే. అంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు వైసీపీకి ఏమన్నా భయం పుట్టిస్తున్నాయా? నిన్న ఆయన మాటలు చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు,
భయము భయము అనేది రాజకీయాల్లో ఏముండదండి.
ఆయన కింగ్ మేకర్ అవుతారు రేపు పొద్దున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి అనే టెన్షన్ అయినా మొదలు.
ఇప్పుడు ఇవాళ కొత్తగా ఏముంది అందులో? కింగ్ మేకర్ అంటే బయట ఉంటే అప్పుడు కింగ్ మేకర్ అంటారు. అందులో చేరాక ఇక కింగ్ ఏంటి మేకర్ ఏంటి అందులో?
అంటే ఆయన చక్రం తిప్పుతున్నారేమో, రేపు పొద్దున్న బీజేపీని కూడా తీసుకొచ్చి కలుపుతారేమో.
కనీసం మీరు ఫీల్ అవుతున్నారు పోనీ, అది మరి ఇంక jagan అంటే ఫీల్ అవుతాడు, మీరే ఫీల్ అవునప్పుడు.
అదే నేను నేనెందుకు ఫీల్ అవుతాను కానీ జ అంటే పార్టీ అధినేతగా ఆయనకు ఒక భయం ఉంటుంది కదా, మనం అంటే ఏమి పార్టీ కాదు.
అదే అనేది ఎందుకు ఉంటుందంట, ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ఆయన ఏదో అద్భుతమైన శక్తి అయితే తెలుగుదేశం ఎందుకు పొత్తు పెట్టుకుంటాడు?
అవును.
తనే అద్భుతమైన శక్తివంతుడయ్యి తనే కింగ్ మేకర్ అయితే భారతీయ జనతా పార్టీతో కలిసి తనే ఓ ముప్పై సీట్లు సాధించి అప్పుడు jagan కూడా డెబ్బై వచ్చి చంద్రబాబుకి ఒక అరవై డెబ్బై వస్తే అప్పుడు కింగ్ మేకర్ అవుతాడు. కానీ ఒక్క కూటమిలో చేరేసి కింగ్ ఏంది మేకర్ ఏంది అక్కడ మేత తప్పించి అందులో ఏం ఉండదు.
అవును.
jagan దానికి భయపడేది ఓవరాల్గా వీళ్ళందరూ జట్టు అన్నప్పుడు సహజంగా ఒక భయం ఉంటుంది, గెలుస్తామా లేదా అన్నటువంటి. తనకి భయపడుతూ ఎవడన్నా రాజకీయం చేస్తాడా? నేను గెలుస్తానన్న కోణంలో రాజకీయం చేస్తాడు.
అవును.
jaganకి అయితే గెలుస్తానన్న నమ్మకం ఉంది. అవతల వాళ్ళని మరి ఏమనకుండా చూస్తూ కూర్చుంటాడా?
అవును అవును హ్మ్.
ఖచ్చితంగా అంటాడు. అనేటప్పుడు కొంచెం సీరియస్నెస్ పెరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ భారీ బహిరంగ సభలు పెట్టబోతున్నారు, ఇవన్నీ పెట్టబోతున్నారు కాబట్టి తనకి దొరికిన ప్రతి మీటింగ్లో కూడా విరుచుకుపడతా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వన్ మ్యాన్ షో కదా, క్యాంపెయినింగ్ స్టార్ ఆయన ఒక్కడే.
హ్మ్. కాపుల నుంచి, జన సైనికుల నుంచి నిజమైన వ్యతిరేకత వస్తుందా పవన్ కళ్యాణ్ గారి మీద? ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఇవన్నీ. చాలా మంది వచ్చిన ఆయన ఎవరో నేను ఇన్ని వేల సభ్యత్వాలు చేశాను, చాలా డబ్బులు ఖర్చు పెట్టాను, నాకు ఇలా తాకట్టు పెట్టడం నచ్చలేదు అంటే ఓపెన్గా చెప్తున్నారు చాలా మంది.
కాపులు అనేవాళ్ళు మంచి చైతన్యవంతులు. మీకు తెలంగాణ సమాజం ఎట్లాంటిదో కాపు సమాజం అట్లాంటిది.
అవును. హ్మ్. హ్మ్.
తెలంగాణ సమాజంలో ఎథికల్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి.
అవును.
మీరు చూడండి ఎంత స్ట్రాటజిక్గా చేశారు వాళ్ళు. అసెంబ్లీ ఎన్నికలలో ఒక పార్టీ, పార్లమెంట్ ఎన్నికల్లో మరొక పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఎనిమిది సీట్లు ఇచ్చారు, కానీ బండి సంజయ్, రఘునందన్ రావు, ఈటెల రాజేందర్ అందరూ ఓడిపోయారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎవరికి సిగ్నల్ ఇచ్చారు? మేము బీజేపీని చూస్తున్నాం కాదు, మీ ముఖాలు కాదు అని.
హ్మ్. హ్మ్.
సామాన్యులు గెలిచారు.
హ్మ్.
At the same time parliament సభ్యులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, అలాగే రేవంత్ రెడ్డి, వాళ్ళ వాళ్ళిద్దరిని పార్లమెంట్కి ఎన్నుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పార్లమెంటు నియోజకవర్గం రేవంత్ రెడ్డి పార్లమెంట్ నియోజకవర్గంలో అన్నింటిలో బీఆర్ఎస్ని ఎన్నుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
కిషన్ రెడ్డి నియోజకవర్గంలో మొత్తంలో బీఆర్ఎస్ని ఎన్నుకున్నారు.
హ్మ్.
అంటే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏమివ్వాలి అన్నది వాళ్ళు డిసైడ్ అయిన వాళ్ళు, అంత చైతన్యవంతులు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్లో అహం పెరిగింది అనుకోగానే దించేశారు, అనుకోగానే దించేశారు.
అవును. హ్మ్. అవును.
సింపుల్. క్రిందటిసారి రెండు వేల పద్దెనిమిదిలో భారీ మెజార్టీ ఇచ్చిన వాళ్ళు
హ్మ్.
కేసీఆర్ ఆ మూడు నెలల్లో ఓవర్ యాక్షన్ చేయటం, ఏదైతే మంత్రివర్గం పెట్టుకోకుండా తనొక్కడే ముఖ్యమంత్రి లింగులిటికమని తిరుగుతూ ఉంటాం, ఓ మహమూద్ అలీని ఒక్కడిని ప్రమాణ స్వీకారం చేయించేసి, అది అహంకారపూరితంగా కనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
నిజాం నియంతృత్వ పాలన తర్వాత మరొక నియంత తయారవుతున్నాడు అనిపించింది.
అదే. అవును.
అంతకుముందు ఎందుకు సానుభూతి చూపించి అన్ని ఇచ్చారు?
హ్మ్.
తెలుగుదేశం పార్టీ వాడు మోసం చేస్తున్నాళ్లే, దెబ్బ కొట్టబోతే అందుకని విడదీశాడు పార్టీ వాళ్ళని, తను బలోపేతంగా ఉన్నాళ్లే అనుకుని అప్పుడు మద్దతు ఇచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ రెండోసారి సంపూర్ణ మెజారిటీ ఇచ్చినా కూడా అతను దుర్వినియోగం చేస్తున్నాడు, మళ్ళీ లాక్కురుచుకోవడం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎథికల్ కాదనగానే దెబ్బ కొట్టేశారు వాళ్ళు.
అవును.
అంటే అంతటి చైతన్యవంతమైన సమాజం.
హ్మ్.
మళ్ళీ మీకు కాపు సామాజిక వర్గంలో ఆ చైతన్యం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
చిరంజీవి అంతటి వాడికి ఫస్ట్ పరీక్షించి చూశారు, పరీక్షలో చిరంజీవి ఫెయిల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
నేను నా తర్వాత అందుకనే కాపులు పవన్ కళ్యాణ్ వెంటనే నమ్మలా.
హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ చెప్పారని చెప్పేసేస్తే కనుక తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి స్వీప్ అయిపోవాలి కదా, కృష్ణా గుంటూరు జిల్లా స్వీప్ అయిపోవాలి కదా.
హ్మ్. అదే కదా! అవునవును. హ్మ్.
ఎన్నని గెలిచారని రెండు వేల పద్నాలుగులో చూశారు, టెస్ట్ చేసి చూశారు.
అవును. హ్మ్.
చూస్తే పవన్ కళ్యాణ్ అటు ఇటుగా ఉన్నాడు.
హ్మ్.
పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ నమ్మారు, అందుకే ఇతను నా మాట మీద నిలబడే మనస్తత్వం లేదా వాళ్ళ అన్నలాగానే అనుకున్నారు, పక్కన పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
తర్వాత మళ్ళీ నమ్మడం నమ్ముదామని చూశారు, ఇతను నమ్మించలేకపోయాడు.
హ్మ్. అవును కదా! హ్మ్.
ఎందుకని?
హ్మ్.
ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట చెప్తుండే. ఇంతకుముందు చంద్రబాబు పాలన బాగాలేదు రెండు వేల పద్దెనిమిది అంతా జెండాలట్టుకు తిరిగి, పంతొమ్మిదిలో వచ్చేటప్పటికి jagan చండాలపోడు, jagan రాకూడదని చెప్పి తిరిగి, మళ్ళీ ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు పాలనే బాగుంది, jagan పాలన బాగాలేదు అని చెప్తుంటే వాళ్ళకి తెలియదా ఎవరి పాలన బాగుందో ఎవరి పాలన బాగాలేదో?
హ్మ్. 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 అదే కదా! హ్మ్. అవును. అవును.
ఇంకోటి, ఎవరి హయాంలో వాల్యూ వచ్చింది? ఇప్పుడు తెలుగుదేశం హయాంలో చంద్రా చెప్పుకున్న వాల్యూ ఏంటి, గంటా శ్రీనివాసరావు కొన్న వాల్యూ ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ తెలుగుదేశం పాలనలో కాపుల్లో ఒకే ఒక్కడు సక్సెస్ఫుల్ లీడర్, అతనేమో మాస్ లీడర్ కాదు, అతనే నారాయణ.
హ్మ్. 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 అవును.
డబ్బులు సంపాదించుకున్నది నారాయణ, చంద్రబాబు నాయుడు జాయింట్ ఆపరేషన్లో తప్పించి ప్రజలకి ఏమొరిగింది కాపులకి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలా కాస్తో కోస్తో కాపులతో మమేకమయ్యి డీల్ అయ్యేటువంటి వీళ్ళందరినీ పక్కన పెట్టేసి
హ్మ్. కానీ నేను వంద కోట్లు అంతా ఖర్చు పెట్టారంట కదా ముందు మంత్రి పదవికి, అందుకని సంపాదించుకుంటూ ఉంటారు.
ఆ మొక్క అనమనండి,
అదే. హ్మ్. అంటే మరి డైరెక్ట్గా ఆయనకి మంత్రి పదవి వచ్చిందంటే ఆయన ఏం ప్రజల నుంచి వచ్చిన నాయకు ప్రజల నుంచి వచ్చిన నాయకుడు ఏం కాదు కదా గెలిచి.
అదే అనేది ఆ మొక్క చెప్పమనండి అంటున్నా, చెప్పమనండి ఆ మొక్క. వంద కోట్లు ఆయన ఖర్చు పెట్టాడు కాబట్టి చెప్పలేరు కదా మిగతా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంద కోట్లు ఖర్చు పెట్టిన ఆయన ఎందుకు ఓడిపోయాడు మరి?
హ్మ్. హ్మ్.
అంత చేశాడు కదా, అంత ఖర్చు పెట్టినాడు తన నియోజకవర్గం ఖర్చు పెట్టలేడా?
అవును. హ్మ్.
ఎవరి చేతిలో ఓడిపోయాడు మళ్ళీ?
అవును. హ్మ్.
యాదవ్ చేతిలో ఓడిపోలా?
అనిల్ కుమార్. హ్మ్.
మరి దాన్ని బట్టి జనం డబ్బుకి వాల్యూ, నువ్వు పార్టీ ఇవ్వచ్చు, ఇది వేరు కదా.
అవును. హ్మ్. అంటే ఆ పదవి అంటే డైరెక్ట్గా వచ్చేసింది మంత్రి.
ఇక్కడ కాపులలో చైతన్యవంతమైనటువంటి సమాజం బేసిక్గా వాళ్ళు ఓ కుట్రలు కుతంత్రాలు గందరగోళాలని చూడరు.
అవును. హ్మ్. హ్మ్.
మా వాడికి వచ్చిందా కరెక్ట్, లేదా లేదు, అంతే.
హ్మ్. అవును. అవును. అవును.
రెండే మొక్కలు ఉంటుంది ఇక్కడ.
అంతే. అవును.
అది షార్ట్గా ఉంటుంది, షార్ప్గా ఉంటుంది.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ని ప్రస్తుతానికి నమ్ముతున్నారా లేదా అంటే నమ్ముతున్న వాళ్ళ సంఖ్య కంటే కూడా నమ్మని వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది.
పెరుగుతుంది.
క్రమంగా అది ఎక్కడికి తీసుకెళ్తాడనేది ఆయన చూసుకోవాలి.
రైట్, చూద్దాం. మొత్తానికి భీమవరం వేదికగా పవన్ కళ్యాణ్ గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు లేదంటే సెటైర్లు, పంచులు రేపు పొద్దున్న ప్రభావితం చూపిస్తే నిజంగా ఆయన భీమవరం నుంచి బరిలో దిగుతారా లేదా అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. దాన్ని బట్టి వ్యాఖ్యలకి రేపు పొద్దున్న ఎటువంటి సమాధానం చెప్తారు జనాలు అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.